హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. ఉదయాన్నే లేచి పూజ అయితే అయిపోయిందనమాట. పూజ చేసేసుకున్నాను. అమ్మవారి అనుగ్రహం, స్వామివారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. టీ అయితే పెట్టాను. మాకు విండో తీసినా కూడా ఎండ బాగా వస్తుంది అనమాట. ఇటు పక్క టమాటా కూర అయితే చేస్తున్నాను. సీను నైట్ అయితే వచ్చారనమాట. టీ తాగుతున్నారు. కొత్తిమీర పుదీనా ఉంది. పచ్చడి మొన్న ఆంటీ వాళ్ళ ఇంట్లో చేస్తే బాగుంది. 2 గ్లాసులు టీ అయితే తాగారు. ఈ పుదీనా పచ్చడి చేద్దాం వదిన, పుదీనా పచ్చడి అన్నీ బాగా చేశాడని చెప్తే నీట్గా ఇలా కూర్చొని గిల్లుతున్నాను అనమాట పుదీనా.
రెండో గ్లాస్ టీ తాగుతున్నా, ఎప్పుడు ఒక గ్లాసే.
మా గిన్నెలు కడిగే ఉషాకు కూడా నేను పెట్టే టీ అంటే చాలా ఇష్టం అంట. ఓనర్ అంటే టీ పోస్తాను వద్దని పైకి వచ్చి తాగింది.
ఇప్పుడు అదే చెప్తుంది. నేను ఇదివరకు టీ ఎప్పుడు పడితే అప్పుడు, ఎట్లుంటే ఎప్పుడు పడితే అప్పుడు తాగేటోడిని.
పుదీనా పచ్చడి వచ్చింది.
కానీ ఇప్పుడు తాగట్లేదండి అట్లా. ఓన్లీ పొద్దున్న సాయంత్రమే తాగుతున్నా. ఇప్పుడు మళ్ళీ ఎందుకో మనసుకు మంచిగా అనిపించి కొంచెం మళ్ళీ తాగబుద్ది. టీ మంచిగా ఉంది కాబట్టి మనం తాగేది, అందుకనే.
నేను ఉదయం సాయంత్రం అయితే ఒక్కోసారి టీ తాగను. పాలు ఉంటే వేడి చేసుకొని మిరియాలు వేసుకొని తాగుతా.
ఇది చాలా కమ్మగా ఉంది, టేస్టీగా ఉంది.
గేదె పాలు వేయించుకుంటున్నా.
తమ్ముడు వీడియో చూసిన వదిన, నాకైతే ఒకటే జోకు. నేను కూడా
వీడియో వచ్చిందా నిన్న?
సేమ్ నువ్వే నేను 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 అని మాట్లాడుతున్నా కదా, అంతే మాట్లాడతాడు.
అంటే కొంచెం కొంచెం ఇంకా భయం ఉంది.
అదే అదే.
అంటే ఇంకా కెమెరా పెడితే ఎలా మాట్లాడేది అని కొంచెం భయపడుతుండు. కొంచెం సిగ్గుపడడం, భయపడటం. ఇంకోటి జుట్టు లేదని. జుట్టు లేకపోతే ఏమైంది?
జుట్టు లేదా ఊకది. నిన్న మళ్ళీ అక్కడికి వచ్చినప్పుడు కూడా అదే అంటుండు, బావ నా జుట్టు లేదు బావ.
జుట్టు లేకపోతే ఏమైంది? జుట్టు లేకపోతే ఏం కాదు, మనసు మంచిగా ఉండాలి, వీడియోలు చేసుకోవాలని ఇంట్రెస్ట్తో చేసుకో. జుట్టు ఏముంది, చాలామంది జుట్టు లేని వాళ్ళు కూడా ఉన్నారు.
నేను అందుకే మీ అక్క వాళ్ళ ఇంట్లో ఎగ్గుందిగా, సుందరలో ఎగ్గుందిగా తీసుకొని పెట్టుకో అన్న. అదే చేయాలి బావ అంటాను.
టమాటా కూర అయితే అయిపోయిందండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా టమాటా కూర అయితే చేశాను. చింత చిగురు ఉంది, ఇంకా పుదీనా కొత్తిమీర కూడా గిల్లుతున్నాము. పుదీనా చట్నీ అను చింత చిగురు కూర అయితే చేయాలి. టమాటా కూర అయిపోయింది. ఇటైతే పల్లీ చట్నీ కోసం అని పల్లీలు అయితే వేయించుతున్నా. ఈ చింత చిగురు అయితే మా చెట్టుది అనమాట. మా అమ్మ మొన్న కోసింది, కోసి ఫ్రిడ్జ్లో పెట్టింది. నేను వస్తున్నానంగా ఇంకా బాక్స్ బాక్స్ నాకు ఇచ్చింది అనమాట. ఫ్రెష్ చింత చిగురు. చింత చిగురు పచ్చడి వేస్తారు, పప్పులు వేస్తారు, అలానే కూర కూడా చేసుకుంటారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు అయితే నేను చింత చిగురు కూర అయితే చేస్తాను. వెలిగించి రెగ్యులర్గా వాడే తట్టి గిన్నె అయితే పెట్టేసుకున్నా. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడవ్వాలి. ఆయిల్ బాగా వేడైందండి. ఇప్పుడు ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నా. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకున్నా, 4 పచ్చిమిరపకాయలు నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్నా. ఒకసారి అయితే కలుపుకోవాలి. చూసారు కదండి అసలు ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది మంచిగా దీంట్లో లైట్గా కొంచెం పసుపు అను మెత్తడుప్పు కలిపి మనం ఎండలో ఆరబెట్టేసుకొని కూడా స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు బాగుంటుందండి. మా నాయనమ్మ ఉన్నప్పుడైతే ఎండబెట్టేది. ఎండబెట్టి కుండలో పోసేసి కుండకి క్లాత్ కట్టేది అనమాట పైన. అసలు ఫ్రెష్గా ఉండేది, 1 ఇయర్ వరకు అలానే ఉండేది. చింత చిగురు ఎప్పుడు పడితే అప్పుడు ఉండదండి, మనకి సీజన్ వైజ్గా వస్తుంది. ఆగస్టు వరకు చింత చిగురు ఉంటుంది, మే నుండి. సో మళ్ళీ అలా కుండలో పెట్టి అప్పుడప్పుడు మనం పప్పులోకి కూర చేసుకోవాలన్నా చేసుకోవడానికి కూడా బాగుండేది. కావాలంటే దీన్ని ఇప్పుడు మనం నీట్గా కడిగి తడి లేకుండా ఆరబెట్టేసి మిక్సీ పట్టేసుకుంటే మనకి పౌడర్ లాగా అవుతుంది. అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. చాలా పుల్లగా బాగుంటుంది చింత చిగురు. ఇటు పక్క అయితే ఉల్లిగడ్డలు అయితే మగ్గుతున్నాయి. ఒకసారి గంటతో కలుపుకోవాలండి. ఒక అర స్పూన్ అయితే పసుపు అయితే వేసుకున్నానండి. అయితే పసుపు మగ్గిందండి. చింత చిగురు అయితే వేసుకోవాలి. చింత చిగురు వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. అయితే కారం వేసానండి. ఒక స్పూన్ ఉన్నరైతే ఉప్పు వేసాను. ఒకసారి అయితే కలుపుకోవాలి. అయితే వండటం అయిపోయింది అనమాట. బాక్స్లో అయితే వేసాను. అన్నం కూడా బాక్స్ కట్టే. మామిడికాయ పచ్చడి అండి. మొన్న వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నుండి అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఎర్రగా బాగుంది. వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి వేసుకుని తింటే ఆహా మస్తు టేస్ట్ ఉంది.